కే కలర్ బాగుంటుంది అనుకో ఇప్పుడు దాని టాపిక్ అవసరమా ఓ ఆఫ్కోర్స్ ఏదైనా బాగుంటుందనుకో ఇదిగో ఇది గట్టుకో బాగుంటుంది నీకో టెంట్ హౌస్ అండి టెంట్ హౌస్ ఆ వెళ్ళి కూతురు పిల్లండి సీరియల్ సెలెక్ట్ చేసుకుంటుంది బాబోయ్ ఇది రూపుంటే ఓ షీస్ కమింగ్ వెళ్ళి కవర్ చేయలేకపోతే దొరికిపోతుంది నేనా దివ్యతో నా పెళ్లి జరుగుతున్నా స్వీతితో నీ పెళ్లి జరుగుతుంది ఎందుకు ఈ డ్రెస్ ఏంటి ఎక్స్పోజింగ్ ఏంటి మిమ్మల్ని అందరూ అదోలా చూస్తుంటే నాకు ఎబ్బోలో వచ్చినట్టు ఫీల్ అవుతున్నారు ఇదే పెళ్లి కూతురు చీర అవునా చాలా బాగుంది నిజంగా ఏంటిది ఇది పెళ్లి కూతురు సారీనా మా ఇంట్లో సర్వెంట్ కూడా వేసుకోదు నాకు నచ్చింది నీకు నచ్చడం కాదు నాకు నచ్చాలి పెళ్లి కూతురు కింద చీఫ్ శారీ సెలెక్ట్ చేస్తారా దీని కాస్ట్ ఎంత లక్ష ఉంటది పెళ్లి కూతురు శారీ మినిమం టెన్ లాక్స్ ఉండాలి శారీ కాదు ప్రతిది కాస్ట్లీగానే ఉండాలి ఐ వాంట్ అ గ్రాండ్ వెడ్డింగ్ కోపంలో కూడా ఎంత కసిగా ఉన్నదే కళ్ళ నుంచి కామం గారిపోతుంది కవర్ చేసుకోవాలి కరెక్టే కళ్ళ జుడి పెట్టుకొని కవర్ చేస్తాను ఏంటి కార్తీక్ మాట్లాడవు నువ్వు పెళ్లి కొడుకోవు కదా నీకు రెస్పాన్సిబిలిటీ లేదా పెళ్లి ఇక్కడ చేయడం కాదు పెళ్లికి ఏం కావాలో చూసుకోవాలి ఇక్కడ ఆర్గనైజేషన్ నాకు నచ్చలేదు ఎందుకన్నా యూరోప్ లో పెట్టుకుంటే బాగుండేది ముందు దాన్ని కంట్రోల్ లో పెట్టు అసలు అది ఎవరు నాకు పెళ్లికి వచ్చి పెద్దడం చేస్తుంది నీ పెళ్ళాం కంట్రోల్లో పెట్టు మీరేం కంగారు పడకండి సార్ పెళ్ళైన తర్వాత నేను కంట్రోల్లో పెడతాను కదా రే నీ పెళ్ళాం ని వీడేంట్రా కంట్రోల్ లో పెట్టేది అంటే పది మందికి ట్రై చేస్తే ఎవరో ఒకరి కంట్రోల్ ఉంటుంది కదా మామయ్య నువ్వు రారా చెప్తున్నారు కదా ఇక్కడ ఏం జరుగుతుంది ఎందుకు ప్రతిదానికి దానికి ఆవేశపడతారు మీ చెల్లెలతో మనకి ఇప్పుడు చాలా పని ఉంది అయినా మా అమ్మ నాన్న అంటే ఫీల్ అవ్వాలి కానీ అదేవర్తం అంటే ఫీల్ అవ్వడం దానికి రావు మీకు చీర నచ్చింది కదా వాళ్ళకి నచ్చితే మనకి నచ్చినట్టు

సంతకం పెట్టించాలి మనం పెట్టిన టార్చర్ అంతా ఇంత కాదు ఇప్పుడు మన జుట్టు దాని చేతిలో ఉంది సంతకం పెట్టాలంటే పెట్టకపోతే నేను పీక్ పెట్టిద్దాం ఒకవేళ అది పెడతానన్నా దాన్ని మూడు పెట్టిన సడాని అవసరమైతే వాడి పీక మీద కత్తి పెట్టి నా సంతకం పెట్టిద్దాం ఈ పర్ఫ్యూమ్ పెర్ఫ్యూమ్ పెద్దనయ్ అన్నయ్య రండి రండి అన్నయ్య గిఫ్ట్స్ అన్ని తీసుకొని నేనే వద్దాం అనుకున్నాను ఆ పెద్దనయ్యా ఇది నీకోసం ప్రగనయ్యా ఇది నీ కవర్లే తర్వాత ముందు నీతో ఒక విషయం మాట్లాడాలి ఏంటన్నయ్యా ఏం లేదు ఆడపిల్లవ కదా అని నాన్న ఇల్లు నీ పేరు మీద రాశాడు ఇప్పుడు అన్నయ్య వేరే వాళ్ళకి రాసిస్తానని మాటిచ్చాడు నువ్వు రిజిస్ట్రేషన్ ఆఫీస్ కు వచ్చి సంతకాలు పెట్టాలి దాంతోందన్నయ్య ఈ విషయం నన్ను అడగడం ఎందుకు పేపర్స్ రెడీ చేసి ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టాం మాకు మీ ఆస్తి పాస్తలు అక్కర్లేదు బాబా మేమంత దూరం నుంచి వచ్చింది మీ ఆప్యాయతల కోసం మీ అందరికీ దూరమై తను పాతికేళ్లగా ఎంత కుమిలిపోయిందో నేను చూశాను బావా విషయం మీ చెల్లి ఎన్నో రాత్రులు నిదర్లో ఎక్కులు పెడుతుంటే మంచినీళ్ళు కోసమేమో నీళ్లు తీసుకొచ్చి ఇచ్చేవాడి కానీ అవి కన్నీళ్ళతో పెడుతున్న ఎక్కువని తర్వాతే అర్థమైంది ఈ గుమ్మల్లో అడుగు పెట్టాకే తన కళ్ళల్లో ఆనందం చూశాను బాబా మీరు లేదు సరే సరే మేమేదో ఊరిక చెబుదామని పదండి చూసావా సరస్వతిని మనం తప్పుగా అనుకున్నాం మనం మీద పాతకేళ్ల పగరం పెంచుకుంటే అది మన మీద వందేళ్ల ప్రేమను పెంచుకుని వచ్చింది ఏంట్రా ఇది మీకోసమే తెచ్చాను తల్లి నీకు దీవ లే మా మొగ్గు దూరంగా పడిచొచ్చాం ఆ దేవుడు దయవల్ల ఇప్పటికే నీ ఇంట్లో కాలు పెట్టగలిగాం వెళ్ళు వెళ్ళవ తీసుకెళ్ళు అత్తయ్య అమ్మా మీరు ఇంట్లో అడుగు పెట్టింది ఆ దేవుడు దయవల్ల కాదు అత్తయ్య దయవల్ల వీళ్ళకి నిజం తెలియదు ఏంటమ్ నువ్వు అనేది కార్తీక్ అత్తయ్య కొడుకు చెప్పేసావా ఈ ఆడ దగ్గర అది కాదు కార్తీక్ అమ్మ వాళ్ళు విన్నాను అంతా విన్నాను చూడండి తయలు మా అమ్మకు తెలియకుండా తప్పు జరిగింది దాని వల్ల ఇరవై ఐదు ఏళ్లకు మీరు అందరూ బాధపడుతూనే ఉన్నారు దాన్ని తలుచుకొని తలుచుకుని ఇక్కడ ప్రతి రోజుకు వెళ్ళిపోతున్నాను అందుకే దాన్ని సరిచేయటానికి నన్ను ఇక్కడ పంపింది మా అమ్మ ఒకట్రాస్తా ఆకాశాన్ని భూమే కలిపేస్తా మిమ్మల్ని మావేలు కలుపాం లెక్క నన్ను క్షమించొదినా అయ్యో మా భర్తలకి దూరంగా ఉన్నావన్న పాదతో నిన్ను దూరంగా పెట్టాం కానీ నువ్వు అంటే ఇష్టం లేక కాదు నన్ను కూడా క్షమించొదినా నిమ్మా అదేగా ఓకే ఇక్కడ వాళ్ళందరూ సెట్ అయిపోయారు ఇంకా సెట్ అవ్ అవుతుంది మావేలే వెదర్ హాట్ గా ఉంది బాడీ హీట్ గా ఉంది ఇదే స్వీటీ రూమ్ అనుకుంటా ఇక్కడ పడుకున్నావా పడుకున్నావా లవ్లీ నువ్వు నీ షేపు నేను ఇలా చూస్తుంటే నా స్వామి రంగ సూపర్ సాబాబు ఏం జరికిచ్చే అబ్బా టచ్ అయితేనే అలా మూవ్ అంటే మన టచ్ పవర్ అలాంటిది ఏమే నువ్వు ఇంట్లోకి అడుగు పెట్టిన దగ్గర నుంచి నేను అనుకున్నా కానీ ఇప్పుడు దొరికింది ఛాన్స్ ఇంట్లో ఎవరు దాని మీద కలిసావు ఎవరు అనుకోని నా రూపుకొచ్చావు గుహైదు అడుగులు లేవు నీకు అమ్మాయి కావాలా అమ్మాయి కావాలంటరా అబ్బాయి కావాలంటరా చెప్పరా చారు ఎవరికి సార్ రూమ్ లోకాయ చెప్పుకోరా ఎళ్ళింది నీకోసం అని ఎలా చెప్పాలి ఇలాంటివన్నీ అసలు స్ప్రేట్ చేయొద్దు వీటి స్పేర్ పట్టుకొని తీసుకురా ఏంటి ఏమైంది ఎందుకు కొడుతున్నారు ఎవరు మీద కన్నేశాడు నా రూమ్ కొచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు చూస్తాడు నే మారతా నే ఏంటి వెనుక కంట్రోల్ చేసుకోవచ్చు కదా నా వల్ల కావడం లేదురా డ్రైవింగ్ రాకపోతే విమానాన్ని అయినా కంట్రోల్ చేసుకోవచ్చు ఒక కాపోయి ఆడితే కళ్ళ ముందు కనపడుతుంది ఎలా కంట్రోల్ చేసుకుంటాం రా ఒక్కొక్క నిజోసవా కుమ్మెసెల ఉన్నారు ఏదో చెప్పి మేనేజ్ చేయి ఓ అద ఆ విషయం ముందే చెప్పొచ్చు కదా యాదో వీక్నెస్ నువ్వు వీక్నెస్ ఇటువల్లు ఏం లేదు మావా ఇటుకి లతర్లో ఉండే అలవాటు ఉంది

నువ్వు రాకముందు ఒక్కడి చేసిన నువ్వు కుమ్మేశ్వర్ తెలుసాకి అంత